కిషోర్, MALAMAHANADU రాష్ట్ర అధ్యక్షుడిని. ఉద్యమాల పురిటిగడ్డ ఐతానగర్ అంబేద్కర్ వాదులకు విప్లవకారులకు పుట్టినిల్లు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలాగైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదుల్ని అణిచివేయాలనే కుట్రలో భాగమే మొన్న జరిగిన ఒక సంఘటన. యాక్చువల్గా రౌడీ షీటర్లు కర్ణుడికి కవచకుండలాలు ఉన్నట్టుగా పుట్టినప్పుడే వాళ్ళకి రౌడీ షీట్లు లేవు. ఏదైతే నడి బజార్లో దారుణంగా వాళ్ళని కొట్టారో, ప్రజా హక్కులు ఎక్కడైతే ఉల్లంఘించారో, ఆ తర్వాత వారు చేసిన తప్పిదాన్ని తప్పించుకోవడానికి వీళ్ళ మీద రౌడీ షీట్ అనేటువంటి ముద్ర వేయడానికే రిమాండ్కి పంపించేటప్పుడు కూడా వీళ్ళ మీద రౌడీ షీట్ లేదు. తర్వాతే రౌడీ షీట్ ఓపెన్ చేసి కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కని ఎలా ముద్ర వేయాలో అట్లానే సభ్య సమాజానికి వీళ్ళు రౌడీ షీటర్లు, గంజాయి అమ్మే వాళ్ళు, పోకిరీలు, చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు అనేటువంటి ఒక ముద్ర వేసి మా దళిత బిడ్డల జీవితాలతో ఆడుకున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థను చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చేదరించుకుంటున్నారు, సిగ్గుపడుతున్నారు. ఈరోజు 2 టౌన్ సిఐ ఎవరైతే రమేష్ గారు ఉన్నారో, 3 టౌన్ సిఐ ఎవరైతే రమేష్ ఉన్నారో, మీడియా మిత్రుల ద్వారా వారికి నాదొక సూటి ప్రశ్న. ఇదిగో రమేష్, నువ్వు సుమారు నెల క్రితం మా ఐతానగర్కి చెందినటువంటి దళిత యువకుణ్ణి గంజాయి కేసులో ఇరికిస్తాం, నీ జీవితం నాశనం చేస్తామని బెదిరించి వాళ్ళ కుటుంబాల సభ్యుల చేత నువ్వు ₹1,00,000 లంచంగా తీసుకోలేదా? మేము మా రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేస్తాం, నువ్వు ఏ మత గ్రంథం సాక్షిగా ప్రమాణం చేస్తావో నిరూపించు. దానికి సంబంధించిన ఆధారాలు, వీడియో క్లిప్పింగ్లు, వాయిస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. త్వరలోనే మీడియా ముందుకు వస్తాం. ఈరోజు గంజాయి వ్యవస్థని పోషిస్తుంది ఈ తెనాలి 3 టౌన్ 2 టౌన్ పోలీసులు. నెలవారీ మామూలు రాలేదని మా దళిత బిడ్డల జీవితాలతో ఆడుకుంటారా? ఖబర్దార్. అంబేద్కర్ వారసులు జోలికొస్తే పరిణామాలు ఎట్లా ఉంటాయో మీరే చవి చూడండి. ఇదే సందర్భంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, పోలీసు వ్యవస్థ మీద మొన్న సంఘటన తర్వాత ఎవరికి నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ఆ తిరిగి ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని మీరు సంపాదించాలంటే ఇమ్మీడియట్ గా సస్పెన్షన్ కాదు, వాళ్ళు విధుల నుంచి శాశ్వతంగా తొలగించండి. వీళ్ళల్లో ఎవరైతే నాన్ ఎస్సీస్ ఉన్నారో వాళ్ళ మీద అట్రాసిటీ యాక్ట్ కట్టి వెంటనే రిమాండ్కి పంపించండి. ఈ విషయమై మా లాయర్లతో త్వరలోనే హైకోర్టులో పిల్లేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై భీమ్.
జై భీమ్.